జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ పదవిలో ఎవరిని కూర్చోబెడుతుంది ఎన్డీఏ కూటమి అనేది చాలా మంది ఉత్కంఠగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నరేంద్ర మోదీ గారికి, జేపీ నడ్డా గారికి కూటమి అయితే ఎవరినైనా నియమించుకోండి అంటూ అధికారం ఇచ్చింది, అంటే అనుమతులు ఇచ్చేసింది. మరి మాకు సంబంధం లేదు, మీరే చూసుకోండి అని. ఆ బాధ్యతలు ఇప్పుడు నరేంద్ర మోదీ గారు, జేపీ నడ్డా గారు వీరిద్దరి టీం అయితే చూసుకుంటుంది ఎవరిని నియమిద్దామని. ఇందులో ఇప్పుడు తెలంగాణ నుంచి సీనియర్ నాయకులైనటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారి పేరు అయితే వినిపిస్తుంది. ఎనభై శాతం ఈయనకే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు బండారు దత్తాత్రేయ గారికి కూడా ఇచ్చే అవకాశాలు కనిపించాయి అన్నారు, కానీ ఇంకా ఆయన పేరు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఇప్పుడు కూటమి నేతలు కూడా చాలామంది డాక్టర్ లక్ష్మణ్ గారి పేరుకైతే ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. ఈయన ఇప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, పార్లమెంటరీ బోర్డు మెంబర్గా ఉన్నారు, అలాగే ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈయన పేరుని ఎవరు అభ్యంతరం అయితే చెప్పడం లేదు. మరి కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇటు నార్త్ నుంచి కూడా ఇద్దరిని, అలాగే తమిళనాడు నుంచి కూడా ఎవరినైనా నియమించే అవకాశాలు ఉన్నాయేమో నరేంద్ర మోదీ గారి టీం అయితే చూస్తుంది. కాకపోతే ఎవరు లేకపోతే ఒకవేళ ఇప్పుడు ఒక ముగ్గురిని ఏర్పాటు చేసి ఆ ముగ్గురులో ఎవరిని నియమించాలి అనేది ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములందరూ కూడా ఎవరికి ఎక్కువగా ఓట్లు వేస్తే వారిని నియమించే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇటు లక్ష్మణ్ గారికి వ్యతిరేకత అయితే లేదు కాబట్టి ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి పదవిలో ఈయన్ని కూర్చోబెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకా అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ రాలేదు. ఇదంతా కూడా బీజేపీ నాయకత్వం ఆలోచిస్తున్నటువంటి మాట, ఢిల్లీలో జరుగుతున్నటువంటి మీటింగ్ నుంచి బయటకు వచ్చినటువంటి ఒక వార్త.